ఈ మొత్తం జీవితంలో మీరు యాక్చువల్లీ ఏం కోరుకున్నారు? అవన్నీ వచ్చేసాయా?
Yes.
What did you want? ఇప్పుడు ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఏమనుకుంటారు? పేరు రావాలి, నేను యాక్ట్ చేయాలి, 10 మంది నన్ను గుర్తుపట్టి మెచ్చుకోవాలి, ఇదే కదా.
అవును. యాహ్! యాహ్!
నాకు బోల్డ్ డబ్బులు ఉండాలి, ఇంతే కదా ఉంటాయి.
యెస్.
ఇంకేమన్నా ఉంటాయా? అంటే నేను అనేది ఫర్ ఎగ్జాంపుల్ అవార్డ్స్ గెలుచుకోవాలి, అలాంటివి ఉంటాయా?
ఇంకేమో అవి వచ్చాయి.
అవి వచ్చాయి.
వచ్చాయి.
మదర్ తెరెసా అవార్డు వచ్చింది for social service, of course.
Yes. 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 Yeah!
అది కాకుండా మీరు మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ లాంగ్వేజెసా?
హ్మ్.
9 languages.
9 language.
So Telugu, Tamil,
Telugu, Tamil, Malayalam, Kannada, Oriya, Bhojpuri, Hindi, Punjabi, Bengali. Yeah!
అబ్బాబాబాబాబా ఎంత గొప్ప లైఫ్ అది కూడా ఇంత షార్ట్ స్పాన్లో.
Yes. Exactly. అదే.
97 నుంచి ఇప్పటి వరకే కదా ఏదైనా, అంటే 26 ఇయర్స్లో.
అంతే. అంతే. హ్మ్.
ఇప్పుడు యాక్ట్ చేస్తున్నారా?
ఇప్పుడు అదే నేను పొలిటికల్‌లోకొచ్చి చెప్పాను కదా! జగనన్నకి ఇష్టం లేదు సినిమాలంటే అని చెప్పి స్టాప్ చేయడం జరిగింది.
బట్ ఇంట్రెస్ట్ ఉందా ఇంకా చేయాలని?
బట్ ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేస్తున్నాను నేను. మనకి ఇది నిర్మలమ్మ అమ్మగారు ఎవరైతే ఉన్నారో ఆమె మనకి ఒక ఎవరికైనా సరే ఆమెనే ఎగ్జాంపుల్‌గా తీసుకోవాలి ఎవరైనా. ఎందుకంటే ఆ ఏజ్ వరకు చనిపోయే మూమెంట్ వరకు ఆమె చేస్తూనే ఉంది. బట్ కళాకారులకి ఇప్పుడు పొలిటికల్ ఆల్సో.
సో అయితే కానీ మీరు ఈ క్రమంలో ramya sri గారు, మీరు వాళ్ళ అందరు యాక్టర్స్ గురించి వినేవాళ్ళు కదా, అంటే వాళ్ళ లైఫ్స్ ఇలాగా, వాళ్ళ ఇలా, అప్పుడు ఏమనిపించేది?
యా! Yes. Yes.
రాంగ్ డెసిషన్స్ తీసుకున్నారు. Women, what should women do to protect themselves?
100 ఖచ్చితంగా అండి. నేను మీలాంటి మీడియా మిత్రులుగా ఉండా కూడా నేను చాలా మందికి, ఎందుకంటే ఇంటర్వ్యూస్ అని ఇండియా గ్రిల్స్ అనేది ఒకటి ఉండేది. ఇప్పుడు ఉందో లేదో నాకు ఐడియా లేదు.
India Glitz.
ఆ! ఎప్పటి నుంచో మొదలుపెట్టేసాను నాకు. అంటే క్యూ కట్టేవాళ్ళు ఇంటర్వ్యూస్‌కి. ఆ హీరోయిన్‌లు కూడా వచ్చేవి కాదు ఇంటర్వ్యూస్ అవిని. అన్నీ ఇంటర్వ్యూ చేసేసేదాన్ని నేను. మీరేం చెప్తారు కొత్తగా వచ్చిన ఆర్టిస్టులకంటే, సో, కొత్తగా వచ్చిన ఆర్టిస్టులకి ఎవరికైనా సరే, ఇప్పుడు వాళ్ళకి ఏం గోల్ ఉంది? ఇప్పుడు ఎంతమంది లైఫ్‌ని సీరియల్స్‌లో చేసి, ఏదో 1, 2 సీరియల్స్ చేసి, తర్వాత వాళ్ళ లైఫ్ ఏమైపోతుంది?
అవును,
వాళ్ళేమైపోతున్నారు? ఏమిటి? చాలా ఫాస్ట్ థింకింగు. వచ్చామా, ఒక కారు కొన్నామా, ఒక అపార్ట్మెంట్, that's it. దీని తర్వాత ఏమిటి? నెక్స్ట్ వాళ్ళు ఎందులోకో వెళ్ళిపోయి వాళ్ళ కెరియర్ స్పాయిల్ చేసుకొని, అంటే లాంగ్ టైమ్ ట్రావెలింగ్ ఉండడం వల్ల ఎక్స్‌టెండ్ అవుతాం.
రైట్,
అంతే కదా!
అవును, అంతే కదా.
సో, అది కోల్పోతున్నారు చాలామంది. లవ్ చేయడం తప్పని కాదు. ఒకటి నేను ఎప్పుడో అప్పుడే చెప్పుంటాను నేను. రమ్య గారు మీ వెంట ఎంతమంది పడి ఉంటారు? ఎవరు అక్కర్లేదండి. ఆశా సుబ్బలక్ష్మి గారని వెరీ ఫేమస్ గ్యాస్ట్రాలజీ. ఒకరోజు నేను అపోలోలో రాఘవ దత్త గారనేసి ఆయన దగ్గరికి, నువ్వు నేనే డాక్టర్ అంటారు అందరూ. నేనే ఎదురు చెప్తూ ఉంటాను అన్నీని. ఎవ్రీ 6 మంత్స్‌కి హెల్త్ చెకప్ చేయించుకుంటాను.
చేయించుకొని ఇంకా ఎక్స్ట్రా హెల్త్ చెకప్లో ఏవి రాలేదనేది నేను గూగుల్లో సెర్చ్ చేసి మళ్ళీ పర్సనల్గా వెళ్ళి చేయించేసుకుంటూ ఉంటాను. అమ్మ నీకు ఇక్కడ ఒక విగ్రహం కట్టాలి అపోలో హాస్పిటల్ ముందుని, ఎంత సెన్సిటివ్ ఏంటి రమ్య, మా వాళ్ళకి అందరికీ, లేకపోతే నీకు ఒక పేపర్ ఇచ్చి ఎక్స్ప్లెయినర్లుగా మార్చాలి నిన్ను అక్కడ ముందు కూర్చోబెట్టి అని చెప్తూ ఉంటారు అక్కడ CEO గారు కానీ ఎవరైనా సరే. వెళ్ళిపోతున్నాను, ఆశ సుబ్బలక్ష్మి గారు వెళ్తున్నారు.
హ్మ్.
రమ్య గారు మీరు ఎంత అందంగా ఉంటారు కదండి, మీ వెనకాతలు ఎవరు పడరా అని అడిగింది. ఇలా రెక్క పట్టుకొని లాగింది, నేను చూడలేదు, అంటే సీరియస్గా వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. సో ఇలా రెక్క పట్టుకొని ఇలా లాగింది, ఏమండి ఇంత బాగుంటారు అసలు మీ వెనకాతలు ఎవరు పడరా అని అడిగింది. ఏంటండి ఈ వీధిలో ఎవరు పడితే అలా పడిపోతారా డాక్టర్ గారు అని అంటే, లేదు లేదండి నాకే అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తూ ఉంటే, వెరీ లవ్లీ. ఆవిడకి ఒకే డాటర్ అనమాట. సో అప్పటికి ఇంకా కిడ్ అమ్మాయి 6 years old అనమాట. సో అలాగే ఏమిటంటే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను అంతే,
హ్మ్. అంతకు మించి ఏమి
అంతకు మించి ఏమి వెళ్ళను ఎక్స్ట్రా. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. ఎవరైనా నేను వెళ్ళిపోతుంటే నన్ను ఎవరైనా చూశారు, వాడు చూస్తాడు అనుకుంటాను, చూస్తాడు, ఆ చూడడంలో గ్రేట్గా ఫీల్ అవుతాను. మళ్ళీ వేరే సెకండ్ థాట్ ఏమీ ఉండదు నాకు,
హ్మ్. అంతకంతే.
అంతే ఫీల్ అవుతాను.
చూడ్డంలో గ్రేట్‌గా ఫీల్ అవుతారు. బావుంది.
చాలా చాలా ఆనందం ఉంది.
నిజాయితీగా చెప్పుకున్నారు. ఆ! మీ ఇంకొక విశేషం ఏంటంటే, మీరు 9 భాషల్లో నటించి ఇంత తిరిగేసి అంతా చేశారు కానీ, మీ ఊరి భాష ఎక్కడా పోలేదు.
యా యా లేదు, ఇది కూడా మీకు చెప్పాలి.
పూర్తి ఉత్తరాంధ్ర భాష అంతా కూడా అలాగే ఉంది.
ఎంతమంది అడిగారు తెలిసిన, ఏంట్రా మీ స్లాంగ్ మార్చవేంటి, ఎందుకు స్లాంగ్? నేనన్నా ఎందుకు మార్చాలి అన్నా, తల్లిని మార్చినట్టుగానే కదా
హ్మ్. అవును. మీ ఊరి భాష, మీరు పుట్టి పెరిగిన వాతావరణం.
వాతావరణము, దీన్ని ఎందుకు మార్చాలి అంటాను నేను. ఎందుకు మార్చాలి, మార్చను నేను అనేదాన్ని. చాలా మొండిగా, నీ రూపం చూస్తే నువ్వు చూస్తే అసలు నీకు తెలుగు వచ్చా, ఎక్కడో నార్త్ అమ్మాయివి ఇలా అనుకుంటాము. అంటే చాలా మంది మీకు తెలుగు వచ్చా మేడం అని అడుగుతారు. బట్ నేను మాట్లాడేది స్వచ్ఛమైన తెలుగు, మా లాంగ్వేజే.
అదే మీ లాంగ్వేజ్, మీ ప్రాంతం.
శ్రీకాకుళం యాడ్ అవుతుంది,
అవును. శ్రీకాకుళం భాష బాగా వినిపిస్తుంది.
యాడ్ అవుతుంది, అలాగే విజయనగరం, బొబ్బులి,
అలాగే అండంలో తెలిసిపోతుంది. విజయనగరం అండంలో తెలిసిపోతుంది.
విజయనగరము, ఇలా అన్నీ.
మామూలుగా మేమందరం విజయనగరం అని పేరు పలుకుతాము. మీరు విజయనగరం అనేసరికి తెలిసిపోయింది.
అవును,
<chuckles> అది.
ఆ స్లాంగ్ నేను వదలను, నాకు నచ్చదు.
ఇప్పుడు మీ వాళ్ళంతా అక్కడే ఉన్నారా?
అంత అక్కడే ఉన్నారు, నేను ఒక్కదాన్నే.
మీరు ఎంతమంది అక్క చెల్లెళ్ళు రమ్యశ్రీ గారు?
బ్రదర్స్ సిస్టర్స్ 6 మెంబర్స్. మాది అంతే, మాకు తెలిసినప్పటి నుంచి మాదంతా సెటిల్ ఇన్ విశాఖపట్నము. సో నేను నా బ్యాక్గ్రౌండ్ అంటే నేను పెరిగిందంతా చెప్పాను కదా, అమ్మమ్మ వాళ్ళ ఊర్లో పెరిగాను. సో అందువల్ల ఏమిటంటే నేను 10th class అయిపోయిన తర్వాత సిటీకి వచ్చాను నేను. సో అది అయిపోయిన తర్వాత కొన్నాళ్ళు అంటే ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ చేశాను. చాలా ప్లేసుల్లో చెప్పాను కూడా. ఇటు వచ్చాను.
మీకు డాక్టరేటే వచ్చేసింది కదా?
వచ్చింది వచ్చింది.
అదే కాబట్టి అన్నిటిని మించిపోయిన ఆ చదువులు అన్నిటికీ మించిపోయిన ఒక
అది అది అదే అది అందుకేనండి వెరీ ప్రౌడీగా ఫీల్ అవుతాను. ఇంకేముంది సాధించటానికి ఈ లైఫ్లో అనేది ఒక పొలిటికల్లే నేను ఎమ్మెల్యే అనిపించుకోవాలి అనేది ఒకటి నాకు టార్గెట్ ఉంది. ఎమ్మెల్యే అనిపించుకోవాలి. నేను ఇచ్చిన సర్వీసు అంటే మనం ఒకటి చెప్తామండి, విగ్రహాలుగా ఒక ఎన్టీఆర్ గారు, రాజశేఖర్ రెడ్డి గారు, లేకపోతే ఎంతోమంది అల్లూరి సీతారామరాజు గారా, లేకపోతే గాంధీ తాత గారా, లేకపోతే ఇలా ఉన్నారు. నా రేంజ్కి ఏది ఇచ్చినా ఆ రేంజ్లో నేను నిలబడాలనేది నాకు ఒకటి ఉంది.
అది మీకు ఏదిచ్చినా మీరు దానిలో బెస్ట్ చేయాలని, రైట్.
The best చేయాలనేదే నా కోరిక అనమాట. అది.
సో ramya sri గారు, ఇన్ని మన డీప్ విషయాలు మాట్లాడాం.
యా,
ఎన్ని డ్రెస్సులు ఎన్ని చీరలు ఉంటాయండి మీకు?
నాకు సారీస్ అంటే ఒక 1000 అబవ్ ఉంటాయి. అంటే చాలాన్ని కట్టకుండానే చాలామందికి సూట్ కేసులతో ఇచ్చేస్తూ ఉంటాను.
ఎందుకలా
నాకు ఇంకా కట్టే అవసరం రాలేదు, చాలా కాలం అయిపోతుంది. మా పెద్దొదిన గారు ఎవ్రీ ఇయర్ చీర పెడతారు. అది ఆ చీరలు నేను ఎప్పుడైనా టచ్ చేశానో లేదో కూడా నాకు తెలియదు. అలాగే నేను కూడా కొనేస్తాను పిచ్చిగా. అవి నేను కట్టే అవకాశం రావట్లేదు నాకు.
డ్రెస్సులే వేస్తారు ఎక్కువ?
ఎక్కువ డ్రెస్సులే, కానీ కట్టే అవకాశం వచ్చినా ఎలాంటివి కడతాం మనము? ఏదైనా డిజైనింగ్ వేరు కడతాము.
అదే
ఎక్కడికి వెళ్ళినప్పుడు కడతాము? ఏదో పార్టీ వేరు వెళ్ళినప్పుడు కలుస్తాం. ఏదో ఒక ఫంక్షన్ ఉంది, లేకపోతే ఒక ఆడియో ఫంక్షన్, అక్కడ కట్టింది మళ్ళీ ఇంకోసారి కట్టము. ఇవన్నీ ఏం చేస్తాను? ఎవరైనా గిఫ్ట్లు ఇచ్చినవి ఉంటాయి, దేనికైనా పిలిచినప్పుడు కానీ ఇవన్నీ గిఫ్ట్లు అవి ఇచ్చినప్పుడు ఏం చేస్తానంటే అవి తీసుకుంటాను. పోచంపల్లి వెళ్ళాం, అక్కడ ఏవో చీరలు ఇస్తారు, ఒక 3 4, చాలా బాగుంటాయండి కలర్ అనేసి. ఎవరైనా వాళ్ళ ఇంటికి పిలిస్తే వెళ్ళామనుకోండి, వాళ్ళు చీర పెడతారు. ఇవన్నీ ఏం చేస్తానంటే ఒక 3 ఏళ్ళు ఎన్నేళ్ళు చూసుకుంటూ ఉంటాను, ఇవి పెరిగిపోతూ ఉంటాయి. సో దానికోసమని ఏం చేస్తానంటే ఎవరికైనా సూట్ కేసులకి ఎత్తి మా సిస్టర్సు ఇంకా పక్కోళ్ళు లేకపోతే వాళ్ళు వీళ్ళు ఈ మేనకమ్మకి 4 చీరలు ఇచ్చి, లేకపోతే ఈవిడికి మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో పనిచేసిన వాళ్ళకి ఇలా పంచుతూ ఉంటాను. ఒక 4 5 చీరలు.
రెగ్యులర్ షాపింగ్, హెల్దీ ఈటింగ్ అన్నీ చేస్తారా?
వెళ్ళను రెగ్యులర్ షాపింగ్కి.
హెల్దీగా భోంచేస్తారా?
అర్లీ అంటే అది నాదంతా పెద్ద సిస్టమ్ అండి. ఒక 2 అవర్స్ సెటిల్ ఆడతాను. వన్ డే అంటే ఈరోజు సెటిల్ ఆడాను అనుకోండి, రేపు సెటిల్ ఆడను. స్విమ్ చేస్తాను, జిమ్కి వెళ్తాను. జిమ్కి వెళ్ళి మీకు ఒక పెద్ద ఇది చెప్పాలి, జిమ్కి వెళ్తాను కదా, చిరంజీవి గారు, రామచరణ్ గారు, ఉపాసన అందరూ దానికి విష్ణు అందరూ ఆ జిమ్కి ఉపాసన పెట్టింది మా ఇంటి దగ్గరే.
జిమ్కి వెళ్తే చిరంజీవి గారు ఒకసారి నన్ను అడిగారు, అంటే ఎర్లీ మార్నింగ్ ఏమైనా జిన్ను కొట్టేసి వచ్చేస్తావట అందరూ అంటున్నారు, మంచి స్టామినా సార్, అన్నింటిలోకి దూరిపోద్ది ఈవిడ. యోగా, జుంబా, ఏరోబిక్స్, ఫిట్నెస్ మొత్తం అన్నీ. మళ్ళీ స్విమ్మింగ్కి వెళ్ళిపోతాను. షవర్ తీసుకొని 11, 11:30కి ఎప్పుడో ఇంటికి వెళ్తాను కూల్గా. షటిల్ ఆడిన రోజు ఒక్కరోజే ఇంటికి ఎర్లీగా వెళ్ళిపోతాను. 6, 4కి లేస్తాను నేను ఎప్పుడు.
రోజు?
రోజు.
బాబా బాబా.
అది అలారం అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, 4కి వచ్చేస్తారు. పిట్టలు అరవక ముందు నేను లేస్తాను, తర్వాత పిట్టలు అరుస్తూ ఉంటాయి.
ఏం చేస్తారు లేచి?
లేచి ఫస్ట్ యోగా, కొంచెం ఫిజికల్ యాక్టివిటీస్ ఇవన్నీ.
కాఫీ తాగుతారా?
కాఫీ టీ తాగను, కాఫీ కూడా రేరు, బటర్ మిల్క్ తాగుతాను. కాఫీ టీ మంచి నాన్ వెజ్ ప్రియురాల్ని. అలా అని వీక్లీ వన్సే, థ్రైస్ కూడా కాదు.
సో అయితే మీరు జిమ్ ఇప్పటికే వెళ్తున్నారు ఆ జిమ్కి?
ఏది మానేయను నేను, ఏది మానేయను. ఇప్పుడు లెగ్స్ ఇలా స్ప్రెడ్ చేస్తాను, బ్యాక్ బెండ్ చేస్తాను, లెగ్ ఇలా స్కై ఇది చేస్తాను, అన్నీ చేస్తాను నేను ఇప్పటికీ కూడా.
అసలు వింటుంటే ఒక మనిషి జీవితం గురించి వింటున్నట్లేదు మీ దాన్ని చెప్తుంటే. ఒక నలుగురు రమ్యశ్రీలు మీలో ఉండి వాళ్ళందరూ కలిసి ఒక రమ్యశ్రీగా.
Thank you.